నమస్తే. ఎవరికైనా బాగా డబ్బు చాలా ఇరకాటంలో పడిపోయింది, లేకపోతే డబ్బు ఎవరికో ఇచ్చాము వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు, లేకపోతే మీకు ఎక్కడి నుంచో రావాలి కానీ అది రావడం లేదు, సమయానికి డబ్బు చేతికి అందడం లేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఈ రెమెడీ తప్పకుండా ఈ 2026లో ఈ ఫస్ట్ 12 డేస్ ఆఫ్ the ఇయర్లో తప్పనిసరిగా చేయండి. ఖచ్చితంగా మీ మీ డబ్బు మీకు అందడం ఖాయం. ఏం చేయాలి? గుప్పెడు వైట్ రైస్ తీసుకోండి, నడుము విరగని గింజలు. ఒక్కొక్క గింజ ఎలా ఏరమంటావమ్మా? కరెక్టే, చూచాయిగా ఒకసారి చేతిలో పట్టుకోండి. మరీ ఇరిగిపోయిన గింజలు అట్లా నలకలు లాంటివి ఏమన్నా ఉన్నట్లయితే అటువంటివి తీసేసేయండి. తీసేసి గుప్పెడు వైట్ రైస్ పెట్టేసుకుని ఆ వైట్ రైస్ని కుంకుమ పువ్వు కలిపిన నీళ్ళల్లో నానబెట్టేసి ఆ నీళ్లు వడిచేసేసి, అదే అంటారు అనుకుంటా కదా, strain the water and then ఆ వైట్ రైస్ని డ్రై అవుట్ చేసేసేయండి in the sunlight. Dry out చేసేసి శుభ్రంగా చక్కగా డ్రై అయిపోయిన తర్వాత వైట్ కలర్ క్లాత్ కానీ ఎల్లో కలర్ క్లాత్లో కానీ దాన్ని మూట కట్టేసేసి మీ మీ లాకర్లో పెట్టేసేసుకోండి. ఖచ్చితంగా మీ మీ డబ్బులు అవి మీకు మీ డబ్బులో అభివృద్ధి కలుగుతుంది. లేకపోతే మీకు రావాల్సినది ఏమన్నా ఉంటే అది వస్తుంది. సడన్గా అందాల్సిన డబ్బు అది కూడా లాస్ట్ వరకు వచ్చి అందలేదు అంటే అది కూడా అందుతుంది. ఆఖరి దాకా వెళ్ళి ఒక్కొక్కసారి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి ఏంటో జిడ్డులాగా పట్టుకుంటాయి పాపం, అవి ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. శుభం భూయాత్. And I absolutely wish you very good and prosperous financial luck. Good luck.